తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల జీవో విడుదలైంది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. ఈ క్రమంలో శనివారం ఉదయం 11 గంటలకు రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపైన కీలక సమావేశం నిర్వహించనుంది. ఈ సమావేశానికి సిఎస్ రామకృష్ణారావు, డీజీపీ జితేందర్, అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సహా ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. ఈ క్రమంలో బీసీ రిజర్వేషన్లపైన స్పష్టత రావడంతో ఇక ఎన్నికల నగారా మోగడమే ఆలస్యమని తెలుస్తుంది. మరోవైపు ఇప్పటికే రాష్ట్రంలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల సన్నద్ధ ప్రణాళికను ఇప్పటికే పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసింది. స్థానిక సంస్థల ఎన్నికలకు తెలంగాణ ప్రభుత్వం సర్వం సిద్ధమైంది. శనివారం ఉదయం 11 గంటలకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో పాటు డీజీపీ, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో రాష్ట్ర ఎన్నికల సంఘం సమావేశం నిర్వహించనుంది. అదే రోజున సాయంత్రానికి స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయనున్నట్లుగా తెలుస్తోంది. రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నిర్వహణకు అవసరమైన కసరత్తు దాదాపు పూర్తయినట్లుగా సమాచారం. పంచాయతీరాజ్ శాఖ క్షేత్రస్థాయిలో జిల్లా పరిషత్ ముఖ్య అధికారులు, జిల్లా పంచాయతీ అధికారులతో సంప్రదింపులు చేస్తోంది. ఎన్నికల విధుల్లో పాల్గొనే రిటర్నింగ్ అధికారుల నుంచి చెక్పోస్టుల వరకు అన్నింటినీ ఎంపీడీఓలు ఖరారు చేసినట్లుగా సమాచారం. ఇక క్షేత్రస్థాయిలో అధికారులు, సిబ్బంది ఎవరూ సెలవులు తీసుకోవద్దనే సూచన కూడా వెళ్ళినట్టుగా తెలుస్తోంది. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర పోలీస్ శాఖలో కీలక మార్పులు చేపట్టింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ డీజీపీగా శివధర్ రెడ్డిని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. 1994 బ్యాచ్ ఐపీఎస్ అధికారిగా ఉన్న శివధర్ రెడ్డి ప్రస్తుతం రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేస్తున్నారు. అక్టోబర్ 1న తెలంగాణ డీజీపీగా శివధర్ రెడ్డి బాధ్యతలు చేపట్టనున్నారు. ప్రస్తుత డీజీపీ జితేందర్ ఈ నెలాఖరున పదవి విరమణ చేయనుండటంతో ఆయన స్థానంలో శివధర్ రెడ్డిని ప్రభుత్వం నియమించింది. హైదరాబాద్లో జన్మించిన శివధర్ రెడ్డి రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం తులేకలాన్లో గ్రామానికి చెందినవారు. ఇక ప్రైమరీ స్కూల్ నుంచి ఉన్నత విద్య వరకు హైదరాబాద్లో చదువుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్పి పూర్తి చేసి కొంతకాలం అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసిన తర్వాత సివిల్ సర్వీసెస్లో క్లియర్ చేసి 1994లో ఇండియన్ పోలీసు సర్వీసులోకి ప్రవేశించారు. ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక దళంలో భాగంగా యునైటెడ్ నేషన్స్ మిషన్ ఇన్ కోసావోలో కూడా శివధర్ రెడ్డి పనిచేశారు.
రేవంత్ సర్కారుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎల్ఎన్టీ సంస్థ గతంలో మెట్రో ప్రాజెక్టుతో నష్టాలు వస్తున్నాయని వెనక్కి తగ్గుతున్న సమయంలో kcr గారు చర్చలు జరిపి హైదరాబాద్ లాంటి నగరానికి మెట్రో సౌకర్యం ఉండాలని ధైర్యం చెప్పారన్నారు. ఇప్పుడు ఆ సంస్థ ఎందుకు వెళ్లిపోయిందో చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. లగ్జరీ కారు విషయంలో తాను తప్పు చేయలేదని కేటీఆర్ అన్నారు. ఆర్ఎస్ బ్రదర్స్ అరెస్ట్ చేసుకుంటే చేసుకోవచ్చని సవాల్ చేశారు.
400 కిలోమీటర్ల మెట్రో విస్తరణకు పచ్చజెండా ఊపింది kcr ప్రభుత్వం. గుర్తు తెచ్చుకోండి, మొత్తం ఓఆర్ఆర్ చుట్టూ 160 కిలోమీటర్లు, అట్లాగే ఇటు భువనగిరి దాకా, అటు సంగారెడ్డి దాకా, ఇటు షాద్ నగర్ దాకా, కడ్తాల్ వరకు క్యాబినెట్ ఆమోదం కూడా ఇచ్చినాం. ఈ ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం పోయింది. డిసెంబర్లో 2023లో ఈ ప్రభుత్వం వచ్చింది. వచ్చి రాగానే రేవంత్ రెడ్డి గారు తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం ఏంటండి? అనాలోచితంగా, బాధ్యతారాహిత్యంగా రాగానే ఎయిర్పోర్ట్ మెట్రో రద్దు. ఎందుకు రద్దు చేశారు అని ఎవరైనా అడిగితే ఆయన చెప్పిన కారణం కానీ ఇంకోటి కానీ ఇంత అనాలోచితం, ఎంత కుత్సితం అంటే అసలు అర్థము పర్థం ఏది లేదు. అప్పటికే టెండర్ అయిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వమే ఆనాడు కట్టిన ఓఆర్ఆర్లో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో చుట్టూతా మెట్రో కారిడార్ పెట్టినారల్లా, దాన్ని వాడుకుని జల్ది కడదాం అనుకుంటే రాగానే ఫస్ట్ క్యాన్సల్. ఈ పాటికి అయిపోయేది ఎయిర్పోర్ట్ మెట్రో ఎక్స్ప్రెస్ కారిడార్. ఈ పాటికి 2 ఏళ్ళు దాని టర్మ్, ఈ పాటికి అయిపోయేది. ఎందుకంటే ల్యాండ్ అక్విజిషనే లేదు. ప్రపంచంలోనే పేరెన్నిక కలిగిన ఒక ఇన్ఫ్రా కంపెనీ అది, పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ. ఇంకా వాళ్లకు 2070 దాకా ఉంది ఇక్కడ లీజు. హైదరాబాద్ మెట్రోది పీపీపీలో 2070 దాకా ఉంది వాళ్ళకు, ఇంకా 45 ఏళ్ళు ఉంది. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇవాళ ఎందుకు ఎల్ఎన్టీ అనే సంస్థ ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది? దానికి ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మా క్వశ్చన్ ఎందుకు పోయింది, ఎందుకు మీరు పంపించారు అర్ధాంతరంగా, ఏ కారణం చేత ఆ సంస్థ ఇక్కడ నుంచి నిష్క్రమించింది? ఒకవైపు మీరే చెప్తున్నారు కదా తెలంగాణ రైజింగ్ రైజింగ్ అని, మరి అంత రైజింగ్ అంటే ఎందుకు పారిపోయే పరిస్థితి వచ్చింది ఎల్ఎన్టీ చెప్పాలని చెప్పి నేను ముఖ్యమంత్రిని కోరుతున్నాను. ఇట్లా ఇంత పెద్ద సంస్థ అర్ధాంతరంగా తెలంగాణ నుంచి నిష్క్రమించడం అంటే ఇది ఒక హైదరాబాద్కి మాత్రమే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రానికి, పెట్టుబడుల స్వర్గధామంగా ఉన్న తెలంగాణ రాష్ట్రానికి ఇది ఒక మాయని మచ్చగా మేము భావిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రజల మీద రూపాయి భారం పడకుండా మేము పునర్నిర్మాణం చేస్తాం 7th black అని వాళ్ళు ముందుకొచ్చారు. ఈయన కోపం అది. మేడిగడ్డ కొట్టుకపోవాలని నేను చూస్తుంటే కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయిందని చెప్పి నేను రోజు మొత్తుకుంటే నాకు లాభం అవుతుంది, కాళేశ్వరం ప్రాజెక్టును బద్నాం చేసి బతుకుదాం అనుకుంటే వీళ్ళు వాళ్ళ సొంత పైసలు పెట్టి రూపాయి అవసరం లేకుండా రాష్ట్ర ప్రజల మీద భారం పడకుండా ఎల్ఎన్టీ సంస్థ మొత్తం కడతానని వస్తే ఈ నేను ఇన్ని రోజులు చేసిన ప్రచారం అంతా చిల్లర ప్రచారం అని తేలిపోతుంది కదా అనేది ముఖ్యమంత్రి గారి దుగ్ధ. అక్కడ స్టార్ట్ అయింది పంచాయతీ. అక్కడికి వెళ్ళి ఎయిర్పోర్ట్ మెట్రో రద్దు, ఆ తర్వాత ఎల్ఎన్టీ మీద మరి ఆ మేడిగడ్డ బరాజ్ మీద, అన్నారం బరాజ్ మీద వరుసగా మేడిగడ్డ నుంచి మెట్రో దాకా వెంటాడుతూనే ఉన్నాడు, వాళ్ళని వేధిస్తూనే ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. జైలు వేస్తా అంటాడు. ఈ రకంగా పిచ్చి మాటలు మాట్లాడి చివరికి ఆ ఎల్ఎన్టీ అనే సంస్థ కక్ష కట్టి మరి ఇవాళ నానా యాగి చేసి వాళ్ళని వెళ్ళిపోయేటట్టు చేసింది కేవలం రేవంత్ రెడ్డి గారే. మమ్మల్ని అరెస్ట్ చేసుకుంటారా ఏం చేసుకుంటారా అని ఇదే వేదిక ద్వారా ఇక్కడ గతంలో చెప్పాను నేను. ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను తప్పు చేయలేదని చెప్పాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, ఏ తప్పు చేయలేదు. ఎంత ధైర్యం ఉంటే నేను ఒక మంత్రిగా పనిచేసిన వాడిని 10 ఏళ్ళు లై డిటెక్టర్ టెస్ట్ తీసుకుంటాను అని చెప్పాను. రేవంత్ రెడ్డి గారు కూడా తీసుకుంటారా అని అడిగాను. ఆయన మీద ఏసీబీ కేసు ఉంది, నా మీద ఏసీబీ కేసు ఉంది, రండి అని చెప్పాను. ఇప్పుడు కూడా మళ్ళీ అదే ఆఫర్ ఇస్తున్నా. ఇట్లాగే కెమెరాలు పెట్టండి, ఒక 10, 15 లై డిటెక్టర్ టెస్ట్ నేను మీ కెమెరాల ముందు తీసుకుంటా. నేను తప్పు చేయలేదు, నిజాయితీకి ధైర్యం ఎక్కువ. సరే, దానికి కొంతమంది అహంకారం అనొచ్చు కాదు, కానీ నేనేమంటానంటే అల్టిమేట్గా నేను తప్పు చేయలేదు కాబట్టి నాకు.
ఏపీలో కూటమి వర్సెస్ వైసీపీగా సాగుతున్న పాలిటిక్స్ లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. అది అసెంబ్లీ సమావేశాల వేదికగా అసెంబ్లీలో వైసీపీ విమర్శలు చేసే క్రమంలో జగన్ను టార్గెట్ చేస్తూ BJP MLA Kamineni Srinivas comment చేశారు. తనపై స్పందించే క్రమంలో టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చేస్తున్న విమర్శలతో వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. ఈ విమర్శలపై వైసీపీ ఘాటు కౌంటర్ ఇచ్చింది.
జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఎగోకి ఆయన విధానం ఒకసారి చెప్తే మీకు అర్థం అవుతుంది. ఆయన మెంటాలిటీ ఎంత సాడిస్టిక్ మెంటాలిటీ ఒకసారి అర్థం అవుతుంది. చిరంజీవి గారు సురేఖ గారిని ఒకసారి రమ్మంటే కారు పోర్టుకోలోకి వెళ్ళి భార్యాభర్తలు వచ్చి ఇన్వైట్ చేసి లోన తీసుకెళ్లారు. తర్వాత సినిమా వాళ్ళ డిస్కస్ చేయాలంటే వాళ్లే లిస్ట్ పంపారు. ఆ లిస్ట్లో బాలకృష్ణ గారు వీళ్ళెవరు లేరు. వాళ్ళ ఆయనకి కలుస్తూ ఇష్టం లేదు. ఆయన ఎవరిని కలవకుండా రాజకీయాల్లో సంబంధం లేకుండా డిగ్నిఫై వేరేగా ఉన్న ప్రభాస్ గారిని అలాగే మహేష్ బాబుని రాజమౌళి గారిని రమ్మన్నారు. ఫస్ట్ షాక్, గేట్ దగ్గర కారు ఆపేశారు, అందరూ దిగి రమ్మన్నారన్న. లోన సెకండ్ షాక్, ఇంత పెద్దాన్ని పిలిచి ముందు పోసాని మురళీకృష్ణ ఎట్టంటాను కూర్చోబెట్టి. మూడో షాక్, సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు, సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి మీకు చెప్తారన్నారు. అప్పుడు చిరంజీవి గారు కొంచెం గట్టిగానే, ఏంటంటే మీరు పిలిస్తే మేము వీళ్ళందరినీ తీసుకొస్తే ఆయన రానంటారంటే వచ్చారు. వస్తే ఆయన మంచిగా పెద్దగా ఆయన ఒక రిక్వెస్ట్ చేస్తే, ఒక నిమిషం మీరు తండ్రి లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీని జాగ్రత్తగా చూసుకోవాలి, అది బయటికి రిలీజ్ చేసి ఎంత అవమానం చేశారు. అంతకన్నా సాడిస్ట్ మెంటాలిటీకి ఇంకేం ఎగ్జాంపుల్ కావాలి? వాళ్ళని అవమానం చేయాలా?
శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు. ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని అడిగినా అండి. మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ లిస్ట్ తయారు చేయమని. నాది 9వ పేరు వేశారు. అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. Respect human being even be opposition or us. 9వ పేరు వేశారు. అదేదో గట్టిగా అడిగి ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు.
లోపల మ్యాన్షన్ హౌస్ ఫుల్లుగా. అసలు రాను రాను ఏమైపోతుందంటే ఇట్లాంటి వాళ్ళ మూలంగా ఆర్టీసీలో కండక్టర్కి డ్రైవర్కి డ్యూటీ ఎక్కేప్పుడు బ్యాందీ సారా తాగేప్పుడు పెడతారా గొట్టం. ఆ బ్రీత్ అనలైజర్లు అసెంబ్లీ గేట్ కాడ కూడా తలుపు కాడ కూడా పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది. రాబోయే రోజు ఇక మామూలుగా ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఇక అంతే కదా, తప్ప తాగి కళ్ళు నెత్తికెక్కి మాట్లాడతాడు. సైకో అంటాడు. ఎవడు సైకో? బాలకృష్ణ అనేవాడు సైకో.
యావజ్జీవ కారాగారం అనుభవించాల్సినోడు కదా. జీవితంలో మర్చిపోతాడు ఎవడన్నా. మనిషి జన్మెత్తినోడు, మనిషి జన్మెత్తినోడు చిన్న సాయం చేస్తే ఎవరు కూడా మర్చిపోరు.
ఆ మాటలు వినడానికి కానీ చూడడానికి కానీ సిగ్గుపడుతున్నాం. రికార్డులో ఉంది. ఇక్కడ నాకు అనుమానం వస్తుంది, ఆయన మామూలుగా ఉన్నాడా లేకపోతే ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల భాగంగా ఏదైనా వచ్చాడా ఏంటండి ఇది? ఆ మాటలు ఒక పక్క వచ్చి మాజీ ముఖ్యమంత్రి పట్టుకుని సైకోలను మాట్లాడుతున్నాడు, ఒక పక్క వచ్చి మన చిరంజీవి గారిని పెద్ద పెద్ద ఆయన ఇండస్ట్రీలోనే ఈ రాష్ట్రంలోనే ఒక మాజీ సెంట్రల్ మినిస్టర్ని పట్టుకొని ఈ రకంగా అవమానకరంగా మాట్లాడడం చాలా దురదృష్టం. ఇది ఎంత ఎందుకు అవుతుందంటే వాళ్ళ తాలూకా పార్టీకి ఉన్న అహంభావం, పార్టీలో ఉన్న అహంభావం, వాళ్ళ తాలూకా పొగరబోతారు. మమ్మల్ని ఎవరైనా ఏం చేస్తారులే, మమ్మల్ని ఎవరైనా ఏం పీకుతారులే. చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. దాని మీద చర్య తీసుకోవాలి, దాని మీద వివరణ ఇవ్వాలి ప్రభుత్వం. ఎవరైతే మాట్లాడారో ఆ వ్యక్తులు అడుగుతున్నారు బాలకృష్ణ గారిని, మీరైనా పుట్టింగు వీకెండ్ ఎవరు లేరనుకుంటున్నారా? దేంట్లో మీరు ఎక్కువ ఏంటి మీ అహంభావం, ఏంటి మీ తాలూకా కార్యక్రమం ఏమనుకుంటున్నారు ఈ రాష్ట్రంలో? దయచేసి ఇలాంటి మాటలు పరుష మాటలు రాకూడదని కోరుకుంటున్నాను.
సూపర్ 6 హామీల అమలుపైన శాసన మండలిలో వాడివేడి చర్చ జరిగింది. ఈ అంశంపై మంత్రి అచ్చెన్నాయుడు, విపక్ష నేత బొత్స సత్యనారాయణ మధ్య మాటల యుద్ధం నడిచింది. 6 పథకాలు అమలు చేస్తే అది సూపర్ హిట్ అంటారని, 3 కార్యక్రమాలు చేసి అయిపోయిందంటే ఎలా, అన్ని చేయాలి కదా అని విపక్ష నేత బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. దీనిపై మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ, మేమిచ్చిన హామీలన్నింటినీ అమలు చేశాం, సూపర్ 6 సూపర్ హిట్ కాదు, సూపర్ డూపర్ హిట్ అయిందన్నారు.
మళ్ళీ రోజు ఇక్కడికి వచ్చి శ్రీరంగ నీతులు మాట్లాడుతుంటే అర్థం కాని పరిస్థితి అధ్యక్ష. మీరు మంచిని మంచి అని చెప్పండి. ఎవరూ ఊహించిన విధంగా సూపర్ 6 అమలు చేశాం, అభినందించడానికి మీకు నోరు రాకపోతే నోరు మూసుకొని ఉండాలి తప్ప గాని ఇంకా మీరు అవాస్తవాలు మాట్లాడితే ప్రజలు హర్షించరు. ఇప్పటికే మీ మీద, మీ పార్టీ మీద, మీ పార్టీ అధినాయకుడి మీద ఈరోజు ప్రజలు చేత్కరిస్తున్నారు. ఇప్పటికైనా ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీగా మంచి సలహాలు ఇవ్వండి.
మీరు ఇచ్చే ఎంతసేపు అన్నారు super 6 super hit. What is super 6 super hit అంటే ఏంటి? ఆరు పథకాలు చేసిన తర్వాత అప్పుడు సక్సెస్. మాకు తెలిసిన తెలుగు భాష అది. మరి మీరు అరకొరగా మూడు కార్యక్రమాలు చేసి అరకొరగా అవి చేస్తామని చెప్తున్నారు. ఓకే, అయితే చూద్దాం, ఇంకా 3 కార్యక్రమాలు చేయాలి కదా. అవి సూపర్ 6 సూపర్ హిట్. సామాన్యుడికి అంత జ్ఞానం లేదు అధ్యక్ష. రాష్ట్ర ప్రజలు అందరూ చెవిలో పోటుకు ఉన్నారు, అందరూ ప్రజలందరూ. చెప్పండి అధ్యక్ష, అధ్యక్ష, అది మా ప్రజలు అడుగుతారు, దానికి క్లారిఫికేషన్ అడుగుతున్నాం. అది చెప్పి అడుగుతుంటే ఎందుకు కోపం అయిపోతారు? ఎందుకు కోపం అయిపోతారు మీరు? ఎందుకు మీకు సహనం వస్తుంది, అసహనం వస్తుంది? ఎందుకు సహనం కోల్పోతున్నారు? ఎందుకు సహనం కోల్పోతున్నారు అధ్యక్ష? నాకు అర్థం అవట్లే.
ఎందుకు స్థానం కోల్పోతున్నారు? ఎందుకు వాస్తవాల్ని జీర్ణించుకోలేకపోతున్నారు? ఎందుకు వాస్తవాలు జీర్ణించుకోలేకపోతున్నారు? ఏంటంటారు అధ్యక్ష, ఎన్నికల్లో వచ్చినప్పుడు మీ నాయకుడు కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి. కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి, మర్చిపోకండి, జ్ఞాపకం తెచ్చుకోండి. అప్పుడు మీ నాయకుడు అక్కడ ఎమ్మెల్యే, chandrababu నాయుడు గారే ఎమ్మెల్యే, అది కూడా మేము గెలిచాం. కాబట్టి ఎప్పుడు అడగండి, వెళ్ళి ఇలా ఆఫీస్కి వెళ్ళి తీయండి రికార్డు.
మొన్న జరిగిన ఎలక్షన్ అధ్యక్ష 11 నామినేషన్లు పడ్డాయి. 11 నామినేషన్లు పడ్డాయి. తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, ఇండిపెండెంట్ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిగింది కాబట్టే 11 మంది నామినేషన్లు వేశారు. ఎవరు ఓటు వాళ్ళు వేసుకున్న రిజల్ట్ అది. కుప్పం ఎలక్షన్ అధ్యక్ష, కుప్పం ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు, కుప్పం ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు. ఆ రోజు ప్రజాస్వామ్యం లేదు, నామినేషన్ వేసే అవకాశం లేదు. నామినేషన్ వేస్తే మధ్యలో పేజీలు కూడా చింపి వ్యవహరించి ఈ రోజు దాని గురించి మాట్లాడుతుంటే అర్థం పర్థం లేకుండా ఈ రోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటే ఊరికింటే ప్రశ్న లేదు.
లాజిస్టిక్స్ పరిశ్రమలు ఉపాధి ఉద్యోగ అవకాశాల అంశంపైన ఏపీ శాసనసభలో చర్చ జరిగింది. వస్తు రవాణా, ప్రయాణికుల రవాణా లాంటి మాధ్యమాలను మరింత అభివృద్ధి చేయాల్సి ఉందని తెలిపారు. పోర్టులు, ఎయిర్పోర్ట్లు, రహదారి మార్గాలు, రైల్వే ఇలా వేర్వేరు రంగాలను విస్తృతం చేయాలని సూచించారు. లాజిస్టిక్స్ కు అయ్యే వ్యయాన్ని తగ్గించగలిగితే ఉత్పత్తి వ్యయము తగ్గుతుందని వెల్లడించారు సీఎం chandrababu.
ఈ సర్వే చేస్తే 50 లక్షల మంది లాజిస్టిక్స్ ప్రొఫెషనల్స్ బై 2030 కావాలి. మన రాష్ట్రంలో 2,85,000 కావాలి. మనం కానీ ట్రైన్ చేయగలిగితే ఒక 5 లక్షల మందికి ఇది బెస్ట్ ఉపాధి అవుతుంది. అయితే ఈరోజు మీరు చూస్తే మన రాష్ట్రంలో కూడా 3 లక్షల మంది ఎలాంటి ట్రైనింగ్ లేకుండా లాజిస్టిక్స్లో పనిచేస్తున్నారు. ఒకసారి ట్రైనింగ్ కానీ పర్ఫెక్ట్గా వస్తే, స్కిల్ డెవలప్మెంట్ అయితే ఆటోమేటిక్గా వీళ్ళ ఎఫిషియన్సీ పెరుగుతుంది, ప్రొడక్టివిటీ పెరుగుతుంది. అందుకే లాజిస్టిక్స్ యూనివర్సిటీ కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నాం. Government of India logistics centre of excellence కూడా ఇస్తామని ముందుకొచ్చారు. ఇది కాకుండా టీసీఎస్ వచ్చారు, కాగ్నిజెంట్ వచ్చారు, యాక్సెంచర్ వస్తున్నారు. ఇవన్నీ వస్తే విశాఖపట్నం రూపురేఖలు అంటే మొన్నటి వరకు పోర్ట్ సిటీగా ఉన్న విశాఖపట్నం తర్వాత స్టీల్.
యాదాద్రి భువనగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీలో ముసలం రేగింది. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యపైన తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీర్ల ఐలయ్య కాంగ్రెస్ పార్టీని నాశనం చేసి కుట్ర చేస్తున్నాడని ఆరోపించారు. మదర్ డైరీ ఎన్నికల్లో కొంతమంది నాయకులు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటున్నారని మండిపడ్డారు. బీర్ల ఐలయ్య రాజకీయ వ్యభిచారం మానుకో అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
నియమించుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నేను ముఖ్యంగా గౌరవ బీర్లైన ఎమ్మెల్యే శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు, వారి నియోజకవర్గంలో 130 ఓట్లుంటాయి దాదాపుగా. మెజారిటీ ఓట్లు మీకే ఉన్నాయి, గెలుపు ఓటములు మీ చేతిలో ఉన్నాయి. కనుక దీనికి పూర్తి బాధ్యత ఆలయ నియోజకవర్గం వహించాల్సి వస్తుందని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ డిసిసి అధ్యక్షుడు కానీ చైర్మన్ కానీ మీకు బంధుత్వం ఉండి ఇళ్ళలో తీసుకుపోండి, మందు పోయండి, అన్నం పెట్టండి, బిర్యానీ పెట్టండి, నాకు అభ్యంతరం లేదు. కానీ పార్టీ పరంగా అక్రమంగా పొత్తులు పెట్టుకొని బంధుత్వాన్ని పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీకి మీరు మద్దతు ఇస్తే రాజకీయ వ్యభిచారం చేసినట్టే మీరు మీ వ్యక్తిగతంగా. కనుక వ్యభిచారం చేస్తారు, అది మీ సొంతం చేసుకోండి. కానీ నా నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తికి, బీఆర్ఎస్ వ్యక్తికి మీరు కాంగ్రెస్ ఓట్లేపించి గెలిపించాలని అనైతికమైన పొత్తు పెట్టుకొని మీకు ఏ పార్టీ ఆదేశం ఇచ్చింది, మీకు అధికారం ఎక్కడిది? డీసీసీ నుంచి ఏమైనా ఆదేశాలు ఉన్నాయా? నువ్వు డీసీసీ అధ్యక్షుని ఉండి చేసే జంగిల్ పని ఇదేనా?
అరబిందో కంపెనీ పైన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు అరబిందో కంపెనీతో కుమ్మక్కు అయ్యారని ఆరోపించారు అనిరుద్. అరబిందో ఫ్యాక్టరీని తగలబెడతా అంటూ తీవ్రస్థాయి విమర్శలు గుప్పించారు. అరబిందో ఫార్మా కంపెనీ వ్యర్థ పదార్థాలను రైతుల పొలాల్లోకి వదులుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలేపల్లి సెజ్ ప్రాంతంలోని అరబిందో కంపెనీ వ్యవహారంపైన ఆయన చేస్తున్న వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి.
అరబిందో ఫార్మా పోలేపల్లి ఎస్ఎస్ఎడ్ లో ఉన్నది. అక్కడ వాళ్ళు పొల్యూటెడ్ నీళ్లు వదులుతున్నారు. ఆ నీళ్లు వదలొద్దు, వదిలితే ఫ్యాక్టరీని కాలబెడతా అని చెప్పి కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అసెంబ్లీలో కూడా మాట్లాడినాను, పొల్యూషన్ బోర్డు యాక్షన్ తీసుకోవాలని. కానీ ఇప్పటివరకు ఏం యాక్షన్ తీసుకోలేదు. పొల్యూషన్ బోర్డు వాళ్ళు ఇద్దరు ఒకటైనారో, రైతుల గురించి పట్టించుకోరో అర్థమవుతలేదు. ఒక ఎమ్మెల్యేగా నా నియోజకవర్గంలో రైతులకు అన్యాయం జరిగితే ఊరుకునేదే లేదని చెప్పి కూడా నేను ఎన్నోసార్లు చెప్పినాను. ఇంకా ఓపిక లేదు నాకు. ఇంకా పొల్యూషన్ బోర్డు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చుకుంటా, స్టేట్మెంట్ ఇచ్చుకుంటా, ఇంకా నాకు ఓపిక లేదు. ఒక్కరోజు టైం ఇస్తున్నా పొల్యూషన్ బోర్డు వాళ్ళకి. ఇప్పుడు వీడియోలు కూడా మీకు పంపిస్తాను, నీళ్ళు ఎట్లా వదులుతున్నారు. యాక్షన్ తీసుకోకుంటే సండే నాడు 11ంటికి నేనే అరబిందో ఫ్యాక్టరీ ముందుకు పోయి ఇంకా ఫ్యాక్టరీని కాలబెడతాను. మీరు యాక్షన్ అన్నా తీసుకుంటారా, నేను ఫ్యాక్టరీని అన్నా కాలబెట్టాలా అనేది మీరు నిర్ణయించాలి. పొల్యూషన్ బోర్డు అరబిందో యజమాన్యం కూడా చెప్తున్నాను, ఇంకా చాలు. వేల కోట్లు సంపాదిస్తున్నారు, లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. రైతుల పొలాలు వాళ్ళ మీ వల్ల అసలు పంట నష్టం జరుగుతుంది. అక్కడ ముద్రెడ్డిపల్లి చెరువులో చేపలు కూడా చచ్చిపోతున్నాయి. ఎన్నిసార్లు చెప్పినా కానీ మీరు పట్టించుకుంటలేరు. మీ డెడ్ లైన్ సండే 11 o'clock. నేను వస్తున్నాను మీ ఫ్యాక్టరీ ముందుకి. మీరు ఈ ఒక్క రోజు లోపల సరిదిద్దుకుంటే మంచిది, లేకుంటే.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరనే ఉత్కంఠకు తెరపడింది. మాగంటి సునీత పేరును జూబ్లీహిల్స్ అభ్యర్థిగా ప్రకటించారు బీఆర్ఎస్ అధినేత kcr. దివంగత జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ సతీమణి సునీత పేరును ప్రకటించారు. ఈ టికెట్ కోసం పలువురు బీఆర్ఎస్ నేతలు పోటీ పడగా గులాబీ బాస్ సునీత వైపు మొగ్గు చూపారు.
జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్ అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు kcr గారికి నా ధన్యవాదాలు. గోపన్న మరణం తర్వాత మా కుటుంబానికి అండగా కేటీఆర్ గారు చాలా ప్రోత్సహించి సహకరించారు. ఆయన ధైర్యంతోనే ఇక్కడి వరకు రాగలిగారు. అంటే జనాల్లోకి వెళ్ళి వాళ్ళ అన్న అనుకున్న ఆశయాలు ఏ అయితే అయిపోయినాయో, మధ్యలో ఉన్నాయో అవి అన్న ఆశయాలకు అనుగుణంగా ఆ పనులు నెరవేర్చాలని అనుకుంటున్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన స్కీములన్నీ అన్న ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి అందజేసేవాళ్ళు, తన చేతులతో తనే అందజేసేవాళ్ళు. గోపన్న ఏ అయితే చేసి ఉన్నాయో తన ఆశయాలు నెరవేర్చడానికి వచ్చాం మేము. మీకు ఏ సమస్య ఉన్నా చెప్పండి, మేము కేటీఆర్ అన్నతో చెప్పి ఏ ఇబ్బందులున్నా మాట్లాడి కేటీఆర్ అన్నతో చేపిస్తాం. గోపన్న ఆశయం అయితే ఏదైతే ఉందో పార్టీ మనల్ని గుర్తించి మనకు అండగా ఉండి సీట్ ఇచ్చినందుకు మనం గోపన్న గురించి గోపన్న పేరు ఉండాలి. ఎందుకంటే గోపన్న జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ పార్టీని పటిష్టంగా పటిష్టంగా తయారు చేశారు. అంటే ఎప్పటికీ ఇదే ఉండాలి, బీఆర్ఎస్ అనేదే ఉండాలి. అంటే జూబ్లీ హిల్స్ ప్రజల్ని కుటుంబం ఫ్యామిలీగా అనుకున్నారు, బీఆర్ఎస్ ని కూడా తన కుటుంబంలో అనుకొని పటిష్టంగా తయారు చేసుకున్నారు. ఎవరు
తెలంగాణలో మద్యం దుకాణాలకు నోటిఫికేషన్ విడుదలైంది. అక్టోబర్ 18వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. అనంతరం అక్టోబర్ 23న డ్రా పద్ధతిలో మద్యం దుకాణాలు కేటాయించనున్నారు. కొత్త దుకాణాలకు 2025 డిసెంబర్ 1 నుంచి 2027 నవంబర్ 30 వరకు లైసెన్స్ కాలపరిమితి విధించగా టెండర్ ఫీజు 3 లక్షలుగా నిర్ణయించారు. కాగా ప్రస్తుత మద్యం దుకాణాల లైసెన్సుల గడువు ఈ ఏడాది నవంబర్తో ముగియనుంది. తెలంగాణలో భారీ వర్షాల నేపథ్యంలో cmrevanth reddy సమీక్ష సమావేశం నిర్వహించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో అధికారులను అప్రమత్తం చేయాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. లోతట్టు ప్రాంతాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని తెలిపారు. అన్ని విభాగాల అధికారులు అప్రమత్తంగా ఉండాలని, నీరు నిలిచే ప్రాంతాలను గుర్తించి ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ముఖ్యంగా హైదరాబాద్లో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. హైదరాబాద్ కోటి ఈఎన్టీ ఆసుపత్రి దుస్థితిపై మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ చేశారు. బీఆర్ఎస్ హయాంలో బ్లాక్ ఫంగస్ వంటి మహమ్మారిని సైతం తరిమికొట్టిన ఈఎన్టీ ఆసుపత్రి పరిస్థితి కాంగ్రెస్ హయాంలో దారుణంగా మారిందని హరీష్ రావు మండిపడ్డారు. వర్షం పడుతున్న ప్రతిసారి పేషెంట్లు, వైద్యులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా ప్రభుత్వం కనీసం స్పందించడం లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే నాలా మరమ్మతు పనులు చేపట్టాలని హరీష్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఏయూలో విద్యార్థి మణికంఠ మృతి ఘటనపైన అసెంబ్లీలో మంత్రి లోకేష్ స్పందించారు. విద్యార్థి మణికంఠ మృతి ఘటన బాధాకరమన్నారు. ఏదైనా తప్పు జరిగితే సరిదిద్దుకుంటామని, కానీ విద్యార్థి సంఘాలు రాజకీయం చేయడం సరికాదన్నారు. విద్యార్థులు చర్చకు రావాలని, పోరాటాలు చేయాల్సిన అవసరం లేదని తెలిపారు. యూనివర్సిటీలో గొడవలు చేసి కార్యకలాపాలను అడ్డుకోవడం సరికాదని విమర్శించారు. విద్యార్థుల తీరు మార్చుకోకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
రాజకీయాలు చేస్తాం కరెక్ట్ కాదని నేను బలంగా నమ్ముతున్నా అధ్యక్ష. అందుకే ఇప్పుడు విద్యార్థి సంఘాలు కానివ్వండి, వాళ్ళ నాయకులను కూడా కోరేది మొత్తం ఉన్నత విద్య కానివ్వండి, మనం అందరం కలిసికట్టుగా బలోపేతం చేయాలి, మెరుగుపరచుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉంది. మీరు కూడా దీంట్లో భాగస్వాములే. కరికులం గురించి మాట్లాడదాం, ఇంప్రూవ్మెంట్స్ గురించి మాట్లాడదాం, కలిసికట్టుగా ముందరికి వెళ్దాం. పారదర్శకంగా అద్భుతమైన వైస్ ఛాన్సలర్స్ నియమిస్తున్నాం, ఎలాంటి పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా నియమిస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే Andhra university among the top 100 యూనివర్సిటీగా తీర్చిదిద్దాలనే టార్గెట్ గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు నాకు ఇచ్చారు అధ్యక్ష. ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం కావాలని విశ్వవిద్యాలయాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం, చాలా చాలా బాధాకరం. ఈ హౌస్ నుంచి కూడా వాళ్ళని కోరుతున్నాను, రండి కూర్చోండి, మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి తప్ప పెద్ద పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వంలో కాదు, ఎక్కడ మేము ఆంక్షలు పెట్టట్లేదు.
తెలంగాణలో ఓజీ టికెట్ల ధరల పెంపుపైన మరోసారి హైకోర్టు షాక్ ఇచ్చింది. రివ్యూ అనంతరం సైతం టికెట్ల రేట్ల పెంపునకు అంగీకరించలేదు హైకోర్టు. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును కొనసాగించింది. కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశించింది. రేట్లు ఎందుకు పెంచాలనుకుంటున్నారో తెలపాలంది కోర్టు. తదుపరి విచారణ అక్టోబర్ 9కి వాయిదా వేసింది. ఓజీ చిత్ర యూనిట్ తరపున సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. ఎస్కే కార్ లాంజ్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. లగ్జరీ కారు డీలర్ బసరత్ ఖాన్ ఇల్లు కార్యాలయంలో ఈడీ తనిఖీలు చేసింది. హైదరాబాద్లో లగ్జరీ కార్ల డీలర్గా ఉన్నారు బసరత్ ఖాన్. పలువురు రాజకీయ నేతలు, వ్యాపారవేత్తలకు లగ్జరీ కార్లు అమ్మినట్లుగా గుర్తించారు. బసరత్ ఖాన్ ఎవరెవరికి కార్లు అమ్మారనే దానిపైన ఈడీ ఆరా తీస్తుంది. విదేశాల నుంచి లగ్జరీ కార్లను ఇంపోర్ట్ చేసి ట్యాక్స్ ఎగ్గొట్టిన ఆరోపణలపైన సోదాలు చేస్తున్నారు అధికారులు. ఫేమా ఉల్లంఘన కేసులో బసరత్ ఖాన్ పైన ఇప్పటికే ఈడీ కేసు నమోదైంది. బసరత్ ఖాన్ ఇప్పటికే అరెస్టు చేశారు అహ్మదాబాద్ ఈడీ అధికారులు. భారీ వర్షాల నేపథ్యంలో హైదరాబాద్లోని జంట జలాశయాలు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్లకు వరద పోటెత్తింది. అధికారులు హిమాయత్ సాగర్ 4 గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ఇన్ఫ్లో 3000, అవుట్ఫ్లో 4000 క్యూసెక్లుగా ఉంది. ఉస్మాన్ సాగర్ 10 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. ఇన్ఫ్లో 4500గా, అవుట్ఫ్లో 7000 క్యూసెక్లుగా ఉంది. మూసి పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. నార్సింగి హిమాయత్ సాగర్ వద్ద సర్వీస్ రోడ్డును అధికారులు మూసివేశారు. మంచిరేవుల నార్సింగి రాకపోకలు పూర్తిగా బంద్ అయ్యాయి.
ఏలూరు జిల్లాలో వర్షం కుమ్మేస్తుంది. జిల్లాలోని కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో ఎగువ భద్రాచలం వద్ద గోదావరి 40 అడుగుల నీటి మట్టం ప్రవహిస్తుంది. కుక్కునూరులో గుండేటి వాగుకు వరద పోటెత్తుతూ ఉండడంతో 10 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అదేవిధంగా వేలేరుపాడు మండలంలో ఎద్దువాగుకు నీరు ప్రవహించడంతో బ్రిడ్జి మునిగిపోయి 15 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో పలు గ్రామాల ప్రజలు పడవలపైన ప్రయాణం చేయాల్సి వస్తుంది. వరద నీరు చుట్టుముట్టడంతో బిక్కుబిక్కుమంటున్నారు. లద్దాఖ్లో ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. 2 రోజుల క్రితం అక్కడ రాష్ట్ర హోదా కోరుతూ అల్లర్లు జరిగాయి. హింసాత్మక ఘటనలు చోటు చేసుకోవడంతో ఈ అల్లర్ల వెనుక పర్యావరణవేత్త, ఉద్యమకారుడు సోనం వాంగ్చుక్ ఉన్నారన్న అనుమానాలు రేకెత్తాయి. ఈ మేరకు కేంద్ర హోంశాఖ కూడా ఇటీవల ప్రకటన చేయడంతో పోలీసులు ఆయన్ను అరెస్టు చేశారు. వాంగ్చుక్ ప్రకటనల వల్లే లేహ్లో హింసాత్మక ఘటనలు జరిగాయని కేంద్ర హోంశాఖ ప్రకటనలో పేర్కొంది. సోనం వాంగ్చుక్ ఎన్జిఓ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేశారు. లద్దాఖ్ రాష్ట్ర హోదా ఇవ్వాలని కొద్ది రోజులుగా అక్కడి ప్రజలు నిరసనలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే వాంగ్చుక్ 2 వారాలుగా నిరాహార దీక్ష చేస్తున్నారు. లద్దాఖ్ను 6వ షెడ్యూల్ కింద చేర్చాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఆందోళనకారులు పోలీసులకు మధ్య జరిగిన గొడవలో నలుగురు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. ఇదిలా ఉండగా లద్దాఖ్ ఆందోళనకు తానే మూల కారణం అంటూ చెప్పడాన్ని వాంగ్చుక్ తప్పుపెట్టారు. ప్రధాన సమస్యను పక్కన పెట్టి తనను టార్గెట్ చేసి బలిపశుని చేస్తున్నారని ఆరోపించారు. దేశీయ స్టాక్ మార్కెట్లకు నష్టాల సునామీ తప్పలేదు. అంతర్జాతీయ మార్కెట్ నుంచి బలహీన సంకేతాలు, అమెరికా కొన్ని ఫార్మా దిగుమతులపైన కొత్తగా సుంకాలు విధించడంతో ఇన్వెస్టర్లు అమ్మకాలకు తెగబడ్డారు. ఫలితంగా సూచీలు భారీ నష్టాలతోటి మూసాయి. ట్రేడింగ్ మూసే సమయానికి సెన్సెక్స్ 733 పాయింట్లు పతనమై 80,426 వద్ద స్థిరపడింది. మరోవైపు నిఫ్టీ 236.15 పాయింట్లు నష్టపోయి 24,654 వద్ద క్లోజ్ అయింది. ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్. చూస్తూనే ఉండండి Raj news.